హాయ్ అండి, ఇవాళ ఇన్విజిబుల్ షేప్ బెల్ట్లు ఎలా స్టిచ్ చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలా ఈజీగా అందరికీ అర్థమయ్యే విధంగానే వీడియో అయితే ఉంటుందండి. చూడండి, ముందుగా మనం షేప్ పట్టీల్ని ఇలా రెడీ చేసుకోవాలి. చాలా అంటే చాలా ఈజీగా ఉంటుందండి. మనకి కొన్ని క్లాత్లు గుచ్చుకునే విధంగా ఉంటాయి కదా, బ్లౌజులో వచ్చిన పీసులు అయితే కొన్ని పట్టు చీరలాగా ఉండేవి కానివ్వండి, కొన్ని అయితే చాలా అన్కంఫర్టబుల్గా ఉంటాయి. వాటికి ఇలా కానీ స్టిచ్ చేసుకున్నారంటే కనుక చాలా కంఫర్ట్గా ఉంటుందండి. ఖచ్చితంగా ట్రై చేయండి. చూడండి, ముందుగా లైనింగ్ పీస్ని, అలాగే బ్లౌజ్లో వచ్చిన ఒక పీస్ని, అలాగే ఒక వేస్ట్ క్లాత్ ఏదైనా సరే ఒక క్లాత్ అయితే తీసుకోవాలండి. ఇలాగా షేప్ పట్టీలు అనేవి ఇలా రెడీ చేసుకోవాలి. ఇలా స్టిచ్ అయితే చివరి వరకు కూడా వేసుకోవాలి. నీట్గా ఇలాగా కట్ చేసుకొని స్టిచ్ చేసుకోండి. షేప్ పట్టీలు అనేవి ఇలా రెడీ చేసుకోవాలి. ఖచ్చితంగా ఇలా కనుక ఒకసారి ట్రై చేశారంటే అన్ని బ్లౌజులకు కూడా ఇలాగే ట్రై చేస్తారు. అంత బాగుంటుందండి. మనం వేసుకున్నప్పుడు చాలా కంఫర్ట్గా ఉంటుంది. ఏ క్లాత్లైనా సరే మనకి కొన్ని కాటన్ క్లాత్లు అలాంటివి, కొన్ని సిల్క్వి అయితే మామూలుగా కుట్టుకున్నా కూడా పర్లేదు, కానీ కొన్ని బ్లౌజులకు మాత్రం మనకి పట్టు టైప్లో ఉండే వాటిలన్నిటికీ ఇలా బయటికి ఇలా దారాలు దారాలుగా మొత్తం బయటకు అంతా వచ్చేస్తూ ఉంటుంది. చూడండి, ఈ బ్లౌజుకి కూడా అన్ని దారాలు మొత్తం ఇలా వచ్చేస్తున్నాయి. ఇలాంటి బ్లౌజులకు కానీ మనం గుచ్చుకునే క్లాత్లకు కానీ ఇలా కనుక ట్రై చేస్తారంటే కనుక మనం ఎంతసేపు బ్లౌజు ఉంచుకున్నా కూడా చిరాకు అనేది లేకుండా కంఫర్ట్గా ఉంటుందండి. లేకపోతే ఆ చిరాక్కి ఆ బ్లౌజ్ వేసుకోవడానికి కూడా ఇష్టపుట్టదు. చూడండి, ఇలా రెండు షేప్ బెల్ట్లు అయితే ఇలా రెడీ చేసుకోవాలి. ఇప్పుడు ఇవి కట్ చేయడం కోసం ఆది బ్లౌజ్ అయితే తీసుకోవాలండి. చూడండి, ఇలా ఆది బ్లౌజ్ని తీసుకొని ఆ shape belt ఎక్కడి వరకు ఉందో చూసుకొని అక్కడ వరకు ఒక మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఇలా మధ్యలో కూడా ఒక మార్కింగ్ చేసుకోవాలి. అలాగే చివరి వైపు నుంచి కూడా ఎక్కడ దాకా ఉందో చూసుకొని అక్కడ దాకా ఒక మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఇప్పుడు రెండో shape belt కూడా సమానంగా ఉండేలాగా ఇలా ముందుగా మనం కట్ చేసుకున్న ఆ షేప్ బెల్ట్ని దాని పై వైపున పెట్టేసుకొని ఇలాగా రెండు ఒకే లెంత్ ఉండేలాగా చూసుకొని కట్ చేసుకోవాలి.
ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్లు తీసుకొని త్రీ డాట్స్ అయితే వేసుకుంటాం కదా, ఆ త్రీ డాట్స్ అయితే వేసుకొని రెడీ చేసుకోవాలండి. ఇలా త్రీ డాట్స్ కూడా ఇలా వేసుకోవాలి. అలాగే రెండవ shape belt కూడా ఇలాగ వేసుకోవాలండి. అంటే సారీ డాట్స్ అయితే ఇలా కుట్టుకోవాలి. ఇలాగా టూ ఫ్రంట్ పార్ట్లను కూడా ఇలాగ త్రీ డాట్స్ అయితే వేసుకొని రెడీ చేసుకోవాలి. చూడండి, ఇలా రెండు రెడీ చేసుకున్న తర్వాత ఇప్పుడు కొంచెం జాగ్రత్తగా గమనించాలండి. ఫస్ట్ టైం కనుక వీడియో చూస్తున్న వాళ్ళు కొంచెం జాగ్రత్తగా గమనించండి. చూడండి, మనం ముందుగా రెడీ చేసుకునే షేప్ బెల్ట్ని ఎలా ఉందో అలా ఉంది కదా. ఇప్పుడు కింద వైపు నుంచి ఇలా ఈ క్లాత్ని ఇలా పక్కకి పెట్టేసుకొని మామూలుగా మనం బ్లౌజ్కి ఎలా అయితే షేప్ బెల్ట్ని అటాచ్ చేస్తామో అలాగే చేసుకోవాలండి. చివరి వైపు నుంచి కూడా అలాగే స్టిచ్ అయితే వేసుకోవాలి. చూడండి, ఒక ఒక పొర ఒక క్లాత్ అయితే ఇలా ఒక పొర ఇలా పక్క పై పక్కకి జరుపుకొని ఇలా స్టిచ్ అయితే వేసుకోవాలి. చూడండి, ఇలా ఒక స్టిచ్ వేసుకున్న తర్వాత పైన షోల్డర్లు దగ్గర నుంచి కూడా ఇలా ఫోల్డ్ అయితే చేసుకుంటూ రావాలండి. ఇప్పుడు అక్కడకు మనం ముందుగా స్టిచ్ చేసుకున్న ఈ కుట్టు వైపునే స్టిచ్ పడేలాగా చూసుకొని ఇలాగా ఒక కుట్టు అయితే వేసేసుకోవాలి. మనం ముందుగా వేసుకున్న ఆ కుట్టు పైనే ఈ కుట్టు పడేలాగా స్టిచ్ అయితే వేసుకోవాలి. ఈ స్టిచ్ పైనే ఇంకొక స్టిచ్ వేసుకోండి. డబల్ స్టిచ్ అనేది వేసుకోవడం వల్ల కొంచెం గట్టిగా ఉంటుందండి. చూడండి, ఇప్పుడు కొంచెం జాగ్రత్తగా చూడండి. ఇలా లోపల వైపు నుంచి క్లాత్ అనేది వీడియోలో చూపిస్తున్న విధంగా కొంచెం కొంచెంగా ఇలా బయటికి లాగాలండి. కొంచెం కొంచెంగా ఇలా లాగేశారంటే నీట్గా వచ్చేస్తుంది. చూడండి, చాలా నీట్గా ఫినిషింగ్ అయితే ఉంటుంది మనకి, ఎక్కడ చిరాకు అనేది లేకుండా చాలా కంఫర్ట్గా ఉంటుంది ఇలా స్టిచ్ చేసుకోవడం వల్ల. చూడండి, ఇంకోటి కూడా చూపిస్తున్నాను. మనం ముందుగా రెడీ చేసుకున్న shape belt ఎలా ఉందో అలాగ ఉంచేసి ఒక పొర మాత్రం ఇలా పక్కకు తీసేసేయాలండి. ఇప్పుడు ఆ చివరి నుంచి కూడా ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి. ఒక క్లాత్ని ఒక పొర మాత్రమే ఇలా పక్కకు తీసేసి మిగతా అంతా మనం మామూలుగా బ్లౌజ్కి ఎలా shape belt వేసుకుంటామో అలాగే స్టిచ్ అయితే వేసుకోవాలి. చూడండి, ఇప్పుడు పైన ఈ షోల్డర్ల దగ్గర నుంచి ఇలా కొంచెం కొంచెం ఫోల్డింగ్ చేసుకుంటూ మనం ముందుగా స్టిచ్ చేసుకుంటాం కదా, ఆ స్టిచ్ పైనే స్టిచ్ పడేలాగా లోపల క్లాత్కి కూడా కుట్టు పడకుండా చూసుకుంటూ చూడండి, ఇలా వేళ్లతో లోపలికి ఆ క్లాత్ని అయితే నెట్టుకుంటూ ఇలా వేసుకోవాలి. లోపల ఉన్న క్లాత్ పైన కుట్టు పడిందంటే కనుక మళ్ళీ అది కష్టంగా ఉంటుందండి, కుట్టు పడకుండా చూసుకోవాలి. ఇలా స్టిచ్ అయితే వేసేసుకొని చూడండి, కొంచెం కొంచెంగా లోపల నుంచి క్లాత్ని వీడియోలో చూపిస్తున్న విధంగా కొంచెం కొంచెం క్లాత్ని ఇలా బయటికి లాగేశారంటే కనుక నీట్గా వచ్చేస్తుందండి. ఖచ్చితంగా ట్రై చేయండి. చూసారు కదా, ఇంత నీట్గా అయితే ఫినిషింగ్ అయితే చాలా నీట్గా ఉంటుందండి చూడటానికి. ఖచ్చితంగా ట్రై చేయండి. ఇది కొత్తగా నేర్చుకునే వారి కోసం కొంచెం వివరంగా చెప్పడం అయితే జరిగిందండి. ఆల్రెడీ వచ్చిన వాళ్ళకైతే అవసరం లేదు, ఇది కొత్తగా నేర్చుకునే వారి కోసమే యూజ్ అవుతుందనే ఉద్దేశంతో వీడియో అయితే తీసానండి. వీడియో అయితే మీకు క్లియర్గా అర్థమయ్యేలాగా చెప్పే ప్రయత్నం అయితే చేస్తున్నాను. ఒకవేళ ఇంకా వీడియోలో ఏమైనా డౌట్స్ ఏమైనా ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి, రిప్లై అయితే ఇస్తానండి. ఇప్పుడు ఉక్సులు పట్టీ వేసేసుకున్నాను, అలాగే కాజాల పట్టీని కూడా వేసేసుకోవాలండి. చాలా నీట్ ఫినిషింగ్ అయితే ఉంటుంది. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి. యూజ్ వీడియో ఎవరికైనా యూజ్ అనిపిస్తుంది అనే వారికి షేర్ చేయండి. చాలా అంటే చాలా ఈజీగా కుట్టుకోవచ్చండి. ఈ చిన్న విషయం కానీ తెలుసుకున్నారంటే కనుక మీకు ఆ గుచ్చుకునేది ఏమి లేకుండా నీట్గా అయితే బ్లౌజ్ ఉంటుంది. వీడియో అర్థం కాకపోతే ఒకటికి రెండు సార్లు చూడండి, మీరు గ్యారంటీగా స్టిచ్ అయితే చేసుకోగలరు. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే కనుక ఖచ్చితంగా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్లో ఆల్రెడీ కొన్ని సింపుల్గా అర్థమయ్యే వీడియోలు ఉన్నాయి, ఖచ్చితంగా చూడండి.
ఇంతే అండి, చాలా ఈజీగా invisible shape belt అయితే రెడీ చేసుకోవచ్చు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.